హాయ్ అండి, నమస్తే, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు అనేది నాకు కింద కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అయితే ఈ రోజు ఒక మంచి రెసిపీ తోటి మీ ముందుకు వచ్చేసాను. ఈ రోజు రెసిపీ ఏంటంటే చిక్కుడుకాయ నిల్వ పచ్చడి. ఈ వింటర్లో ఈ డిసెంబర్ జనవరి నెలలో ఎక్కువగా చిక్కుడుకాయలు దొరుకుతాయి అనమాట. ఈ చిక్కుడుకాయలు వచ్చే రోజుల్లో చిక్కుడుకాయతో మనం ఎన్ని విధాల వంటలు ట్రై చేయొచ్చో అన్ని విధాలా ట్రై చేయాలి కదా. అందుకే ఈ రోజు నేను చిక్కుడుకాయ నిల్వ పచ్చడి పెడుతున్నాను అనమాట. మరి నేను చిక్కుడుకాయ నిల్వ పచ్చడి పెడితే మీ అందరికీ చూపించొద్దా? మీకు కూడా చూపించాలి. మరి అందుకనే ఈ రోజు వీడియో వచ్చి చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అనమాట ఉంటుంది. మామూలుగా మనం అన్ని పచ్చళ్ళు కూడా సమ్మర్లో పట్టుకుంటాం కదా, ఇప్పటికవి కొంచెం పాత అయిపోయి ఉంటాయి కదా. మరి కొత్తగా కొత్త పచ్చడి రుచే వేరు కదా ఎలా అయినా. మరి కొత్తగా పచ్చడి రుచి చూడాలంటే ఇలా మధ్య మధ్యలో దొరికే కూరగాయలతోటి నిల్వ పచ్చళ్ళు పెట్టుకుంటూనే ఉండాలి. మొన్న క్యాలీఫ్లవర్ పచ్చడి పెట్టాను, అయిపోయింది. అందుకే మళ్ళీ ఇప్పుడు చిక్కుడుకాయలు వస్తున్నాయి కదా, చిక్కుడుకాయతో పచ్చడి పెడదామని స్టార్ట్ చేశాను. మరి ఈ రోజు మన రెసిపీ వచ్చేసి చిక్కుడుకాయ నిల్వ పచ్చడి. చాలా టేస్టీగా ఉంటుంది. మరి తప్పకుండా మీరు కూడా ట్రై చేస్తారనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, మరి మన చిక్కుడుకాయ నిల్వ పచ్చడి తయారీ విధానం చూసేద్దామా? ఈ చిక్కుడుకాయ పచ్చడికి వచ్చేసి చిక్కుడుకాయలు ముదురుగా ఉన్న చిక్కుడుకాయలు, అలాగే గట్టిగా గింజగట్టిన చిక్కుడుకాయలు తీసుకుంటే పచ్చడి టేస్టీగా ఉంటుందండి. మా సైడ్ అయితే ఇలాంటి రెండు అంగుళాలు గణుపు చిక్కుడు అంటారు, పొట్టి చిక్కుడు అంటారు, ఇట్లాంటి చిక్కుడుకాయలు ఎక్కువగా దొరుకుతాయి. ఈ చిక్కుడుకాయలతో అయితే పచ్చడి టేస్టీగా ఉంటుంది. మీకు ఇలాంటి చిక్కుడుకాయలు దొరకకపోయినా పర్వాలేదు, పొడవుగా ఉండే చిక్కుడుకాయలు అయినా సరే కాయని రెండు ముక్కలుగా చేసి పచ్చడి పట్టుకోవచ్చు. కాకపోతే మీరు తీసుకున్న ఏ చిక్కుడుకాయలైనా సరే చిక్కుడుకాయలు ముదురువైతే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ చిక్కుడుకాయల్ని శుభ్రంగా కడిగేసి తర్వాత నేను పీచు అంతా తీయనండి, జస్ట్ ఈ చివర ఈ చివర చాకుతో కట్ చేస్తాను అనమాట. తొడిమ ముందు భాగం వెనక భాగం కట్ చేస్తాను, పీచు అంతా తీయం మేమైతే. మీరు కావాలనుకుంటే మీరు కావాలనుకుంటే పీచు తీసుకోవచ్చు. ఏదైనా సరే కడిగి ఆరబెట్టిన తర్వాత పీచు తీసుకోవాలి. ముందే పీచు తీసి కడిగారంటే చిక్కుడుకాయలోకి నీళ్లు వెళ్ళిపోతాయి, పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదనమాట. ఇప్పుడు వీటిని శుభ్రంగా కడిగి ఆరబెట్టి ముందు వెనక కట్ చేసి తీసుకొచ్చాను. ఇప్పుడు మనం పచ్చడి తయారీ విధానం చూద్దాము. ఇవి వచ్చేసి అర కేజీ వరకు ఉంటాయండి. అర కేజీ చిక్కుడుకాయలు అనమాట. అర కేజీ చిక్కుడుకాయలకి నూట పాతిక గ్రాములు చింతపండు పడుతుంది, అంటే నూట ఇరవై ఐదు గ్రాములు చింతపండు పడుతుంది. మనం పచ్చడికి వాడే చింతపండు ఏదైనా సరే మంచి క్వాలిటీ చింతపండు తీసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట. ఈ చింతపండు పీచు ఏమి లేకుండా పీచులు నార ఉంటే తీసేసి ఇలా శుభ్రం చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకుని స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద గిన్నె పెట్టుకోవాలి. ఈ చింతపండుని గిన్నెలోకి వేసుకుని చింతపండుని ఉడికించుకోవాలండి. ఈ చింతపండులోకి ఒక పావు గ్లాసు టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు వాటర్ వేస్తున్నాను. చూడండి, చింతపండు చక్కగా ఉడుకుతుంది కదా, ఈ విధంగా వాటర్ తెరలాలన్నమాట. చూడండి, చింతపండు చక్కగా ఉడుకుతుంది కదా. ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు ఇందులోకి ఒక టీ గ్లాసు ఉప్పు వేసుకోవాలి. అంటే గ్రామ్స్లో లెక్క వచ్చేసి ఇది one ten one twenty grams వరకు ఉంటుందండి. సగం పావు గ్లాసులో సగం ఉప్పు ఇందులోకి వేసుకోవాలి. మనకి పచ్చళ్ళు ఏవైనా సరే సాల్ట్ కంటే కల్లుప్పు వేస్తే టేస్టీగా ఉంటాయండి. మనము ఇప్పుడు దీన్ని చల్లారనివ్వాలి.
ఫస్ట్ చింతపండును ఉడికించి పక్కన పెట్టుకుంటే ఇది చల్లారుతూ ఉంటుంది. ఈ లోపుగా మనం నెక్స్ట్ ప్రాసెస్ అంతా ప్రిపేర్ చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు చిక్కుడుకాయలు వేయించుకుందాము. ఉంటే పప్పు నూనె వాడుకోవచ్చు, లేదంటే శనగ నూనె వాడుకుంటే పచ్చళ్ళు బాగుంటాయి. లేదు మేము కొద్దిగా క్వాంటిటీలోనే పచ్చడి పట్టుకుంటున్నాము, సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వాడచ్చు అంటే తక్కువ క్వాంటిటీలో పట్టుకునేటప్పుడు సన్ఫ్లవర్ ఆయిల్ అయినా వాడుకోవచ్చు. శనగ నూనె అయితే టేస్ట్ బాగుంటుంది అంతే. ఇప్పుడు ఆయిల్ని బాగా కాగనివ్వాలి. సంక్రాంతి పండక్కి అందరూ ఊరు వెళ్ళారు కదా, ఎంతమంది అమ్మ ప్రేమతో పెట్టిన పచ్చళ్ళు పిండి వంటలు తెచ్చుకున్నారో కామెంట్ చేయండి. వెనకటి రోజులు అందరూ క్యానుల్లో పెట్టించేవాళ్ళు కదా, అలా క్యానుల్లో పెట్టి తెచ్చుకోవటం అనేది కూడా ఒక స్వీట్ ఒక స్వీట్ మెమరీ లాంటిది అనమాట. పుట్టింటి నుంచి అలా తెచ్చుకోవటం నాకైతే అది అది లేదండి. నాన్న అమ్మ లేకపోయినా ఏమీ లోటు లేకుండా చేస్తాడు, కానీ జస్ట్ ఇలా కొన్ని ఉంటాయి కదా అనిపిస్తాయి అనమాట ఎవరినైనా చూసినప్పుడు నాకు అలా లేదే అని. నేను నాకైతే పెళ్ళైన కొత్తలో అండి బాగా జ్ఞాపకం, ఇప్పుడు కూడా చాలా బాధగా అనిపిస్తుంది అది గుర్తొచ్చినప్పుడల్లా. పెళ్ళైన కొత్తలో అప్పట్లో మేము ఇక్కడ మాది ఒక పల్లెటూరు అండి, రోడ్డు మీద దిగి కొంచెం నడుచుకుంటా రో కొద్దిగా నడిచి ఊళ్ళోకి వెళ్ళాలన్నమాట. అలా నడిచి వెళ్తూ ఉన్నాను, ఊరు వెళ్తున్నాను అనమాట. ఊరు ఇక్కడి నుంచి ఊరు వెళ్తున్నప్పుడు రోడ్డు మీద దిగి ఊరికి వెళ్తు లోపలికి వెళ్తున్నాం అనమాట. అప్పుడు నాకు మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ ఎదురయ్యింది. నేను ఊరు నుంచి వెళ్తున్నాను, తను వాళ్ళ అమ్మాయి దగ్గరకు వెళ్తుందనమాట. మా ఫ్రెండ్ వాళ్ళ అమ్మ తను ఒక క్యాన్ పట్టుకుని వెళ్తుందనమాట. నేను బాగున్నారా పిన్ని అంటే, బాగున్నానమ్మా, అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాను, వెళ్తా వెళ్తా ఇదిగో పప్పులు ఏంటో మరి అప్పుడు కారపూస ఏంటో చేసుకుని వెళ్తున్నానని క్యాన్ చూపించింది. అప్పుడు నాకు రీసెంట్గా మ్యారేజ్ అయింది. మా మదర్ కూడా అప్పుడు ఆ కొత్తలోనే చనిపోయిన కొత్తలో అనమాట. నాకు ఆవిడ అలా క్యాన్ చూపించి అమ్మాయి దగ్గరికి వెళ్తున్నాను అని చెప్పగానే కళ్ళమ్మట నీళ్ళు అలా తిరిగి ఆగలేదనమాట. అలా నీళ్ళు తిరిగాయి. నా దగ్గరికి అలా వచ్చేవాళ్ళు ఎవరు లేరు కదా, నా దగ్గరికి అలా పిండి వంటలు కానీ ఏవైనా సరే అవి పెద్ద కాస్ట్ అవని అవ్వకపోని, అందులో అమ్మ ప్రేమ బాగా కనిపిస్తుంది. నా దగ్గరికి అలా వచ్చేవాళ్ళు ఎవరు లేరు కదా అని చాలా బాధేసింది. ఇప్పుడంటే చాలా సంవత్సరాలు అయిపోయింది కాబట్టి పండగకి వెళ్ళి వస్తున్న అంత అనిపించదు, కానీ కొత్తలో బాగా అనిపించేది. ఏదైనా అదొక స్వీట్ మెమరీ, నాకు అలా లేరు అనిపిస్తుంది అనమాట. అది మనకి ఆయిల్ అయితే బాగా కాగిందండి. ఏదైనా అది ఎంతన్నా పెట్టని పుట్టింటి వాళ్ళు ప్రేమతో పెట్టింది చాలా అపురూపమే కదా ఏ ఆడపిల్లకైనా. ఆయిల్ ఈ విధంగా వేడైన తర్వాత చిక్కుడుకాయల్ని ఆయిల్లో వేసుకోవాలి.
ఇవి వేయించుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చిక్కుడుకాయలు వేసి తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. చూడండి, పీచ్ అంతా తీస్తే చిక్కుడుకాయలు ఇలా విడిపోతాయి అన్నమాట. ఇది కాస్త ముదురుకాయ ఉంది, నేను పీచు తీసానేమో, అందుకనే నేను పీచు అంతా తీయనండి, జస్ట్ ముందు వెనక కట్ చేస్తాను. కాయలు విడిపోతాయి, విడిపోకుండా ఉండటం కోసం అలా తీస్తారన్నమాట. మేమైతే అంతేనండి. చూడండి, చిక్కుడుకాయలు వేగిపోయినాయండి. ఈ విధంగా వేగితే సరిపోతుంది. ఇంతకంటే ఎక్కువ వేగినా చిక్కుడుకాయలు గట్టిగా అయిపోతాయి. తర్వాత పచ్చడి కలుపుకున్న తర్వాత ఈ విధంగా వేగితే సరిపోతుంది. చూడండి, రెండో వాయి కూడా చక్కగా వేగిపోయినాయండి. ఇప్పుడు వీటిని కూడా ఆయిల్ నుండి సపరేట్ చేసేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి స్టవ్ ఆన్ చేసుకుని స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి ఒక మూడు స్పూన్లు ఆవాలు వేసుకోవాలి. అండ్ అలాగే ఒక స్పూను మెంతులు వేసుకోవాలి. మెంతులు ఎక్కువ వేసుకున్నా చేదు వచ్చేస్తుందండి. మూడు స్పూన్లు ఆవాలకి ఒక స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు వీటిని లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. ఆవాలు త్వరగా మాడిపోతాయండి. మా చిన్నప్పుడైతే ఇంత ఇంత జాడీల్లో పచ్చడి పెట్టేవాళ్ళండి. వేసవకాలం వేసవకాలం అంతా ఎక్కువ పచ్చళ్ళు పట్టుకొని వడియాలు పట్టుకుని ఇవే సరిపోయేది పెద్దవాళ్ళకి. ఇంతంత జాడీలో మామిడికాయ పచ్చడి, టమాటా పచ్చడి, పండుమిరపకాయ పచ్చడి, గోంగూర పండుమిర్చి పచ్చడి, ఇలాంటి పచ్చళ్ళన్నీ పట్టి పెట్టేవాళ్ళు అనమాట. వేసవకాలం వచ్చిందంటే పచ్చళ్ళకి పండగలాగా అనమాట. ఇప్పుడు అంతంత పచ్చళ్ళు తినగలమా? అంతంత పచ్చళ్ళు పట్టుకునే లేదు, పట్టుకునేది లేదు, తినేది లేదు అన్నట్టు అయింది. తిన్నా పడక కూడా వేడి చేసేస్తుంది అంత తింటే. ఏదో మంచి రుచిగా ఉంటుంది కాబట్టి జస్ట్ కొద్దిగా ముందు రెండు ముద్దల్లో కలుపుకొని తింటాము. అలా మంచి ఫ్లేవర్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేగిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ చేసుకుని పెట్టుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి పచ్చడి తాలింపు పెట్టుకోవాలండి. చిక్కుడుకాయలు వేయించుకున్నాం కదా, అదే అదే ఆయిల్ పచ్చడికి సరిపోతుందండి. ఆయిల్లోనే తాలింపు పెట్టుకుందాము. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. అలాగే ఒక పది పదిహేను ఎండుమిరపకాయలు వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఒక గుప్పెడు వెల్లుల్లి రెబ్బలు కాస్త దంచుకొని వేసుకోవాలి. అలాగే నెక్స్ట్ ఒక కప్పు కరివేపాకు. స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని చల్లారిపోనివ్వాలి. పచ్చడిలో తాలింపు చల్లారిందే కలపాలండి. మనం పచ్చడి అంతా ప్రిపేర్ చేసుకునేటప్పుడుకి ఈ పోపు అంతా చల్లారిపోయి ఉంటుంది. చూడండి, చింతపండు అయితే చల్లారిపోయింది. చింతపండు చల్లారిపోయింది కదా, దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, ఆవాలు మెంతులు కూడా మిక్సీ పట్టాను మెత్తని పౌడర్ లాగా. బా మంచి స్మెల్ వస్తుంది. అసలు పచ్చ అసలు పచ్చళ్ళకి మంచి ఫ్లేవర్ అంతా కూడా ఈ ఆవపిండి మెంతి పిండిలోనే ఉంటుందండి. చింతపండు కూడా మిక్సీ పట్టుకున్నాము, అన్నీ రెడీ చేసుకున్నాము. ఇక ఇప్పుడు పచ్చడి కలుపుకుందాం అనమాట. ఇప్పుడు అన్నీ రెడీ చేసేసుకున్నాం కదా, పచ్చడి కలిపేసుకుందాము. ముందుగా వేయించుకున్న చిక్కుడుకాయలు ఒక పెద్ద గిన్నెలోకి తీసుకున్నాం కదా. ముందే చిక్కుడుకాయలు తీసుకునేటప్పుడే పచ్చడి కలుపుకోవడానికి వీలుగా ఉండే కాస్త పెద్ద గిన్నెలోకి వేయించుకున్న చిక్కుడుకాయలు తీసుకుంటే అదే గిన్నెలో పచ్చడి కలిపేసుకోవచ్చు అనమాట. ఇందులోకి మనం ఉడికించి మిక్సీ పట్టుకున్న చింతపండు పేస్ట్ వేసుకోవాలి. ఇందులోనే ఉప్పు కూడా వేసేసాం కదా, మనం మళ్ళీ ఇప్పుడు ఉప్పు ఏమి వేయనవసరం లేదు. కారం వచ్చేసి పావు గ్లాసులో సగం, అంటే ఒక టీ గ్లాస్ అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఆవాలు మెంతులు వేయించి పొడి చేసుకున్నాం కదా, ఆ పౌడర్ కూడా వేసేసుకోవాలి. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇది మామిడికాయ పచ్చడి టైంలో వాడతాం కదా బళ్ళారి కారం అని. ఇది కారం చాలా తక్కువ ఉంటుంది, కలర్ బాగుంటుందండి. అందుకని ఇది ఒక రెండు స్పూన్లు వేస్తున్నాను. కారం అంతగా అనిపించదు, కలర్ బాగుంటుంది అనమాట. అలాగే నెక్స్ట్ వచ్చేసి మనం పోపు పెట్టుకున్నాం కదా, అది కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు దీని అంతటిని బాగా కలుపుకోవాలి. చిన్న స్పూన్తో ఒక హాఫ్ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. చూసారు కదా, చిక్కుడుకాయ నిల్వ పచ్చడి అయితే పట్టేసాము. ఇది ఇప్పుడు ఆయిల్ తక్కువగా ఉన్నట్టే ఉంటుందండి, ఇప్పుడు ఇలాగే ఉంటుంది. రేపొద్దుటికి ఎల్లుండికి ఆయిల్ ఊరుతుంది అనమాట. దీన్ని ఇలాగే మూత పెట్టేసి ఉంచేసి రేపొద్దుటికి బాగా ఆయిల్ అనేది పైకి తేలుతుంది. అప్పుడు మళ్ళీ ఒకసారి కలిపి ఒక జాడీలో కానీ ఒక గాజు బాటిల్లో కానీ స్టోర్ చేసుకుంటే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు ఇలాగే గట్టిగా ఉంటుంది, రేపటికి ఆయిల్ తేలుతుంది అనమాట. అప్పుడు ఒకసారి కలిపి టేస్ట్ చూసుకొని ఆయిల్ ఇంకాస్త పడుతుంది అని అనిపిస్తే మీకు అప్పుడు ఇంకొద్దిగా ఆయిల్ వేడి చేసి పోసుకోండి. ఒకసారి సాల్ట్ టేస్ట్ చూసుకుని సాల్ట్ పడుతుంది అనుకుంటే అప్పుడు యాడ్ చేసుకోవచ్చు. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకున్నాం కదా. మరి ఇంత సింపుల్గా పచ్చడిని ప్రిపేర్ చేసుకోగలిగినప్పుడు అమ్మల్ని అమ్మమ్మల్ని అడగటం ఎందుకండి, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు? మనకి చేతనైనట్టుగా చిన్న చిన్న పచ్చడిని ఇలా కొంచెం కొంచెం తక్కువ తక్కువ క్వాంటిటీలో ఇళ్లలోనే ఈజీ, మన ఇంట్లోనే మనం ఈజీగా పట్టేసుకోవచ్చు. మరి ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. ఈ చిక్కుడుకాయ నిల్వ పచ్చడి వీడియో మీ అందరికీ నచ్చినట్లయితే వీడియోని తప్పకుండా లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ సింపుల్ రెసిపీస్ కోసం Chef Abhinandana ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, thank you, bye. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.